కేరళలోని వయనాడ్ జిల్లాలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ప్రమాదంలో ఏడుగురు మరణించారు. ఇవాళ తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగింది. కొండ చర్యలు విరిగిపడటంతో మట్టి దిబ్బల కింద అనేక మంది ఉన్నట్లు అనుమానాన్ని వ్యక్తమవుతుంది. అయితే వయనాడ్ జిల్లాలోని మెప్పాడి సమీపంలోని ఈ ప్రమాదం జరిగిందని అధికారులు తెలుపుతున్నారు. కొండ చర్యలు తొలగించే క్రమం కార్యక్రమాన్ని అయితే చేపట్టారు.
പച്ചക്കാട് പോയ മരുന്നതാ ചൂരൽമല കാണണൊക്കെ ഇവിടുന്ന്.
പൊട്ടിയാണ് അവിടെ.
ഓ പൊട്ടിക്കണത്.
జాతీయ విపత్తు దళాలతో పాటు కేరళ రాష్ట్ర సహాయక బృందాలు అక్కడికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. మట్టి దిబ్బల కింద అనేక మంది ఉన్నట్లు కొందరు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. భారీ వర్షాలు కురుస్తుండటంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుందని తెలిపారు.
പൊട്ടിയാണ് അവിടെ.
ഓ പൊട്ടിക്കണത്.
కేరళలోని వయనాడ్ జిల్లాలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ప్రమాదంలో ఏడుగురు మరణించారు. ఇవాళ తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగింది. కొండ చర్యలు విరిగి పడడంతో మట్టి దిబ్బల కింద అనేక మంది ఉన్నట్లు అనుమానం వ్యక్తమవుతుంది. వయనాడ్ జిల్లాలోని మెప్పాడి సమీపంలోని ఈ ప్రమాదం జరిగిందని అధికారులు తెలిపారు. కొండ చర్యలు తొలగించే కార్యక్రమాన్ని చేపట్టారు.
പൊട്ടിക്കണത്.
ఈ ఘటన తెలిసిన వెంటనే జాతీయ విపత్తు దళాలతో పాటు కేరళ రాష్ట్ర సహాయక బృందాలు అక్కడికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. మట్టి దిబ్బల కింద అనేక మంది ఉన్నట్లు కొందరు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. భారీ వర్షాలు కురుస్తుండటంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుందని తెలిపారు.
ഓ പൊട്ടിക്കണത്.